Hi everyone, welcome back to my channel. రోజు కర్రీ మెత్తర్లు చింత చిగురు కర్రీ అండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అని చెప్పొచ్చండి. ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. వీడియోలో చూపించే విధంగా తల తోక కట్ చేసుకోవాలి. ఈ మెత్తలు కట్ చేసుకునే విధానంలోనే కర్రీలో ఇసుక తగులుకొని ఉండదండి, అందుకని నీట్గా కట్ చేసుకోవాలి. మెత్తలు నానబెట్టుకోవటానికి ఒక కళాయిలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత హీట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వేసేసుకోవాలి. చింత చిగురు నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. 2 onions, 2 green chilli cut చేసుకోవాలి. కర్రీ తయారు చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఈ ఆనియన్ గ్రీన్ చిల్లీ వేయించుకోవాలి. ఒక టమాటో కట్ చేసుకోవాలి. మనము చింత చిగురు వేసుకుంటున్నాం కాబట్టి టమాటోస్ ఎక్కువ వేసుకోకూడదండి. కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ మగ్గేలోపు మనము ముందుగా నానబెట్టుకున్న మెత్తల్ని క్లీన్ చేసుకోవాలి. వీడియోలు చూపించే విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ మెత్తలు మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ. స్మెల్ లేకుండా, ఇసుక తగలకుండా చక్కగా టేస్టీగా ఉంటుంది కర్రీ. లెమన్ వేయటం వల్ల స్మెల్ అనేది రాదండి. క్లీన్ చేసుకున్న మెత్తలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చింత చిగురు నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. చింత చిగురు కూడా వేసాక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎలా మగ్గిపోయిందో. 2 table spoon red chilli powder వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ కొంచెంగానే వేస్తున్నాను నేను, ఎందుకంటే గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి. రెడ్ చిల్లీ పౌడర్ వేసాక 2 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేయటం వల్ల కర్రీ గ్రేవీ గ్రేవీగా వచ్చిందండి. ఎక్కువగా వేయొద్దండి వాటర్, లైట్గా వేసుకుంటే సరిపోద్ది.
ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. Thank you for watching.